చంచలంబగు జగతి లోపుల శాశ్వతంబొకటేదిరా చంచలంబగు జగతి లోపుల శాశ్వతంబొకటేదిరా కన్ను మూసి తెరచు లోపుల కలిమిలేములు మారురా. చంచలంబగు జగతి లోపుల శాశ్వతంబొకటేదిరా కన్ను మూసి తెరచు లోపుల కలిమిలేములు మారురా. మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా. నాది నీది అనుచు నరుడా వాదులాడబోకురా. బంకమట్టి ఇల్లురా ఇది భగ్గు భుగ్గి యౌనురా బంకమట్టి ఇల్లురా ఇది భగ్గు భుగ్గి యౌనురా. ఆలు పిల్లలు ఆస్తిపాస్తులు అంతయు ఏమౌనురా. చంచలంబగు జగతి లోపుల శాశ్వతంబొకటేదిరా కన్ను మూసి తెరచు లోపుల కలిమిలేములు మారురా.
రాజు రైతు అనడి భేదము బ్రతికియుండే వరకురా మట్టి మట్టిలో కలిసినాక ఎట్టి భేదము లేదురా.
తత్వమర్మము తెలియలేకనే తప్పుదారిని పోకురా ఆత్మ ఎప్పుడు చావు లేకని అంతటా వెలుగొందురా. చంచలంబగు జగతి లోపుల శాశ్వతం ఒకటేదిరా కన్ను మూసి తెరచు లోపుల కలిమిలేములు మారురా.